హలో my dear friends, నేనైతే చిక్కుడుకాయ బుడ్డలు అయితే చేసిందన్నమాట. ఎట్లా చేస్తానో చూపిస్తారండి. ప్యాన్ అయితే పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం నూనె అయితే పోసుకోవాలి. తర్వాత ఇంకా పోపు దినుసులు అయితే వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ కూడా వేసుకున్న తర్వాత అది కూడా మగ్గిన తర్వాత టమాటా, ఇంకా టమాటా కూడా మగ్గిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా అడుగు అయితే పడుతుంది అనమాట. కలుపుకున్న తర్వాత ఇంకా మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్న బుడ్డలు అయితే వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకుంటే ఉడికిపోతాయి అన్నమాట. ఆ బుడ్డలు కూడా వేసుకున్న తర్వాత ఇంకా అవి కూడా కొంచెం మగ్గించాలి మూత పెట్టుకొని. ఇంకా ఆ తర్వాత ఇంకా నుడిపొడి అయితే నాకు తగినంత నేను వేసుకున్నా, మీకు తగినంత మీరు వేసుకోవచ్చు. ఇంకా అట్లే ఇంకా ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. రెండు అయితే ఇంకా కలిపేసిన అనమాట. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా అలాగే గరం మసాలా అయితే వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్లు. గరం మసాలా అయితే వేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా నేనైతే చపాతీలు ఇంట్లో అయితే చపాతీలు అయితే చేసింటాను అనమాట. చపాతీలు అయితే ఇంకా తినేసిన, టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా నెక్స్ట్ టైం అయితే చేయండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.